SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి Subscribe చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. ఈరోజు వేదన జీవి అంటూ ఉద్యోగస్తుల మీద, తర్వాతన కలెక్టర్లు ఇంత దిగజారిపోవాలా అని చెప్పనని ఇసుక మీద, ఈ రకంగా మొట్టమొదట బ్యానర్ హెడ్డింగులతో పాటు చాలా ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఇవాళ చిన్నది సైడ్ వైపు కేసింది ఏంటంటే, సార్వత్రిక ఎన్నికల వేళ సీఎం కోసం 2 కొత్త హెలికాప్టర్లు. జగన్ పర్యటనలో విజయవాడలో ఒకటి, విశాఖపట్నంలో మరొకటి. వామపక్ష తీవ్రవాదులు ఉగ్రవాదుల నుంచి ముప్పు ఉన్నందునేనట. 2 హెలికాప్టర్లకు నెల అద్దె 3.85 కోట్లు, ఇతర ఖర్చులు అదనం. ఎన్నికల ప్రచారం కోసమేనని ప్రతిపక్షాల విమర్శ. ఇది ఇవాళ ఈనాడు వారు వడ్డీ మనకి వారి ఏమంటారు వడ్డీ పెట్టింది మనకి. ఇది ఏం చెప్తున్నారంటే అసూయ ద్వేషం ఎంత పెరిగిపోయిందా అనేటువంటిది అనిపిస్తూ ఉంది. డెఫినెట్గా ఈ దేశంలో మనందరికీ తెలుసు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాజశేఖర రెడ్డి గారు, ఇట్లా వీరందరూ కూడా ఇబ్బందులు పడినటువంటి మాటని మనం చూసాం. అయితే ఈయన చెప్పేటువంటి మావోయిస్టులో మావోలో లేకపోతే వీటితోటి అలిపిరి ఘటన జరిగింది కూడా ఈ రాష్ట్రంలోనే, ఇదే చంద్రబాబు గారికి జరగటం కూడా మనం చూసాం. దాన్ని కూడా మరి దేనికోసమో మనకు తెలియదు, కానీ వెంటనే ఆ అలిపిరి ఘటన జరగంగానే ముందస్తు ఎన్నికలకు చంద్రబాబు గారు వెళ్ళటం కూడా మనం చూసాం. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి జెడ్ కేటగిరీ, NSG ఇవన్నీ కూడా బహుశా ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నాయో లేదో, లేకపోతే వాళ్ళతో సమానంగానో ఈయనకి భద్రతా సెక్యూరిటీ అనేటువంటిది దరిదాపుగా ఈ 20 సంవత్సరాల నుంచి ఉన్నమాట వాస్తవం. ఆయన ముఖ్యమంత్రిగా ఉండొచ్చు 9 ఏళ్ళు, అది జరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 5-6 సంవత్సరాలే ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉన్నాడు ఎక్కువ సమయం, అప్పుడైనా కావచ్చు. ఈయనకి ఈ యొక్క NSG, Z category, 97 మంది వీళ్ళు ఉండ సిబ్బంది ఆయన వెనకాల ఉండటం, ఇట్లా ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ ఏ రోజున కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకమైనటువంటి కామెంట్స్ ఈ రకంగా చేయలే. ఈయన కూడా 2019 ఎన్నికల్లో సీఎంగా ఉండి ఆయన కూడా హెలికాప్టర్లలోనూ తిరిగాడు, మామూలుగాను తిరిగాడు. కానీ ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద విమర్శలు చేయలే. అసలు ఇంకొకటి కూడా ఏంటంటే, ఇవాళ రోజున 2 హెలికాప్టర్లని తీసుకోవటం జరిగింది. అసలు ఏంటి దీని యొక్క ఇది అని చెప్పంటే, ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి Z+ category భద్రతలోనే ఉన్నారు. ఆయనకు వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదులు, వ్యవస్థీకృత నేరగాళ్ల ముఠాలు, అసాంఘిక శక్తుల నుంచి ముప్పు ఉంది. ఈ నేపథ్యంలో సీఎం భద్రత ఏర్పాట్ల పట్ల అత్యంత సున్నితంగా వ్యవహరించాలి. ముఖ్యమంత్రి పర్యటనల కోసం ఆంధ్రప్రదేశ్ సివిల్ ఏవియేషన్ కార్పొరేషన్ 2010 నుంచి బెల్ 412 VT MRV ఎయిర్క్రాఫ్ట్ను వినియోగిస్తోంది. హెలికాప్టర్లో ముఖ్యమంత్రి పర్యటనలు పెరగటం, దానిలో ఎక్కువ దూరాలు ప్రయాణిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న హెలికాప్టర్ స్థానంలో కొత్తవి సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది అంటూ నిఘా విభాగం డీజీపీ పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. దీంతో పెట్టుబడులు, మౌలిక వసతుల శాఖ టెండర్లు పిలిచి ఈ రెండు హెలికాప్టర్లను అద్దె ప్రాతిపదికన సమకూర్చుకుంది. వీటిని సీఎంతో పాటు ఇతర వీవీఐపీలు పర్యటనలకు వినియోగిస్తారు అని చెప్పని ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అంటే నిజానికి ఒక ముఖ్యమంత్రి మనం ఇవాళ చూస్తూ ఉన్నాం, ఉన్నటువంటి నాయకుల మీద వాళ్ళ మీద వచ్చేటువంటి ఇబ్బందుల్ని మనకు బాగా గుర్తు. పంజాబ్ నుంచి నరేంద్ర మోడీ గారు వస్తుంటే ఒక చోట కొన్ని గంటల పాటు ఆగిపోయింది ఆయన. అప్పుడు కూడా చాలామంది దేశ ప్రజలందరూ కూడా ఏమవుతుందా, అసలు ఏంటి అక్కడ ఏం జరుగుతోంది అని మనకందరం కూడా ఒక రకమైనటువంటి భయకంపితులమయ్యాం. అదే రకంగా మనం అలిపిరిలో జరిగినటువంటి ఘటన రోజున కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన అక్కడికి వెళ్ళేసి ఈ యొక్క అలిపిరి ఘటనని ఖండించటమే కాకుండా ఆయన అక్కడ సబ్జెక్టు కరెక్షన్ ధర్నా కూడా చేశారు. అంటే ఒక నాయకుడి మీద చేసినటువంటి దానికి ఆ నాయకులు ఆ రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి చోట కూడా ఈ పచ్చపత్రికలు ప్రతిపక్షాల పేరుతోటి పచ్చపత్రికలు, ఈ పచ్చపత్రికల పేరుతోటి ప్రతిపక్షం అని చెప్పనేటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి చేయటం ఈ రాష్ట్రంలో ఎటువైపుకి పోతున్నామో కూడా ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇక్కడ ఏంటంటే రెండు హెలికాప్టర్లని తీసుకోవటం జరిగింది. ఒకటి ఇది ఎందుకంటే గ్లోబల్ వెక్ట్రా సంస్థ నుంచి అద్దె ప్రాతిపదికన రెండు ఒక్కొక్క దానికి 1,91,75,000 చొప్పున రెండింటికి కలిపి నెలకు 3,83,83,50,000 అద్దె చెల్లించనుంది. అంటే మళ్ళీ దీనికి కూడా ఆయన చెప్తారు, సీఎం జగన్ పదవీకాలం మే నెలాఖరు వరకు ఉంది. అంటే ఈ 3 నెలలకు హెలికాప్టర్ల అద్దెకే కేవలం 11.50 కోట్లు ఖర్చు అవుతుంది. ఇవి కాకుండా గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జీలు, పైలట్లకు స్టార్ హోటళ్లలో బస, పైలట్లు, సాంకేతిక సిబ్బందికి రవాణా ఛార్జీలు, ఇంధన రవాణా ఛార్జీలు, హెలికాప్టర్ సిబ్బంది, మెడికల్ ఖర్చులు, ఏటీసీ ఛార్జీలు వంటివి అదనంగా చెల్లించబడనుంది. ఎంత ఇదిగా మాట్లాడుతున్నారంటే వీళ్ళు అసలు ఈ రకంగా చంద్రబాబు గారా లేకపోతే ఎవరు అసలు ఈ రాష్ట్రంలో స్పెషల్ ఫ్లైట్లు లేకపోతే తను ఉన్న హెలికాప్టర్లు ఉపయోగించింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు కదా. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక విమానాలు వాడటం, లేకపోతే ప్రత్యేకమైనటువంటి ఈ హెలికాప్టర్లలో తిరగటం అనేటువంటిది నేర్చింది, నేర్పింది, నేర్చుకున్నది, బాగా తిరిగింది కూడా ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. ఆ రోజు అమరావతికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఆహ్వాన పత్రం రామోజీరావు గారికి, ఎందుకంటే వీళ్ళిద్దరిదే చెప్దాం, రామోజీరావు గారికి ఇవ్వడం కోసం అని చెప్పని ఆయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి రామోజీ గారి దగ్గర ఒక హెలికాప్టర్, స్పెషల్ హెలికాప్టర్లో వెళ్ళి ఆయనకి రామోజీ గారి ఫిలిం సిటీలో ఆయనకి ఆహ్వాన పత్రం ఇచ్చారు. అది ప్రభుత్వ ఖర్చా, చంద్రబాబు గారి ఖర్చా, లేకపోతే రామోజీరావు గారు ఏమైనా ఇచ్చేశాడా? మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రకమైనటువంటి ఎందుకు అసూయ ద్వేషం కక్కుతున్నారో మనకు అర్థం కావట్లే. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని మంది మార్బలంతో ఉత్తర కొరియా, జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్, ఏ దేశం తిరగలేదండి ఆయన. ఈ రకంగా తిరిగినటువంటివన్నీ కూడాను స్పెషల్ ఫ్లైట్లలో అవన్నీ చంద్రబాబు గారు ఏమన్నా ఖర్చు పెట్టకుండా ఆయన జేబులోంచి ఏమన్నా ఇచ్చాడా, హెరిటేజ్ నుంచి ఇచ్చాడా, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఖర్చు అది? అంతేకాదు, ఇంకొకటి ఏంటంటే ఈయన యొక్క కుటుంబం హైదరాబాద్లో ఇంట్లో ఉండకుండా దానికోసం అని చెప్పనని పార్క్ హైతో హోటల్లో ఉందండి. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆయన ఇల్లు అక్కడ ఉంటే అది దీంట్లో ఉంది కట్టించుకుంటున్నారని చెప్పనని పార్క్ హైతో హోటల్లో ఉన్నారు. అది ఖర్చు ఎవరిది? ప్రజలది కాదా? అంతకంటే కూడా ఆయన కరకట్ట దగ్గర ఉన్నటువంటి ఇంటిని బాగు చేయించుకున్నాడు కదండి, మనందరికీ తెలుసు. అక్కడ మీరు మన ఇదేంటంటే మొక్కలు నాటడానికి కూడా 10 కోట్లు ఖర్చు పెట్టాడు. అక్కడ మొక్కలు నాటుకోవడానికి 10 కోట్లు ఖర్చు పెట్టాడు. సబ్జెక్ట్ కరెక్షన్, ఈ ఫిగర్స్ అన్నీ చెప్తున్నా. నది వైపు ఇంటి కిటికీలకు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు బిగించాలంటే 7.5 కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ ఇంటి చుట్టూ రోడ్లు షెడ్లు కట్టడానికి 200 కోట్లు ఖర్చు అయింది. కరకట్ట ఇంటి కోసం మార్చడానికి 150 కోట్లు ఖర్చు పెట్టాడు. అక్కడ మళ్ళా హైదరాబాద్ ఇంటి కోసం మళ్ళా ఖర్చు పెట్టాడు. ఈ రకంగా కొన్ని కోట్ల రూపాయలు ఆయనకు అక్కడ ఏదో మదీనాగూడలో ఫామ్ హౌస్ ఉంది, దానికి కూడా ఒక 5 కోట్లు ఖర్చు పెట్టాడు. ఇక మనం హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క ఆయన వెళ్ళాడు కదా సచివాలయం హెచ్ బ్లాక్కి, లేకపోతే ఉన్న క్యాంప్ ఆఫీసులు అని చెప్పని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇవన్నీ కూడా ప్రజల సొమ్ము కాకపోతే చంద్రబాబు గారి సొంత సొమ్ము ఏమైనా ఖర్చు పెట్టాడా? ఎంతటి రకంగా మాట్లాడటం. ఇంకొకటి నెక్స్ట్ దీంట్లోకి వస్తాను. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఖర్చుల గురించి మాట్లాడుతూ హెలికాప్టర్ల గురించి ఖర్చు 2 మే నెల వరకు ఖర్చు పెడతారట. 2 నెలలకే ప్రభుత్వం యొక్క ఖర్చు ప్రజల మీద పడిపోతున్నటువంటి రామోజీరావు గారు, మరి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఖర్చులు ఈయన పెట్టినటువంటి ఇది ఇంకొకటి కూడా ఉందండి. ఆయన ఏసీ బస్సులో కూర్చున్నాడు చూసారా, ఆ బస్సు కూడా దరిదాపుగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేటువంటిది కూడా జరిగింది. అంతేకాదండి, వాళ్ళ ఇంటికి వాస్తు ఎల్ బ్లాక్ ఉంది కదా, ఆయన అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆ ఎల్ బ్లాక్ వాస్తు బాగాలేదని చెప్పని 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు.
తర్వాత లేక్ వ్యూ క్యాంప్ ఆఫీస్ పెడతానని ఒక 10 కోట్లు. ఈ రకంగా ఆయన ఖర్చులు పెట్టి ఆ రకంగా ప్రజా సొమ్మును దుర్వినియోగం చేస్తే రాయనటువంటి రామోజీరావు గారు, కనపడనటువంటి రామోజీరావు గారికి లేదా ఈ దుష్ట చతుష్టయానికి ఇవాళ రోజున ఒక ముఖ్యమంత్రికి కోసం అని చెప్పని 2 హెలికాప్టర్లను కొన్నారు. అది ప్రభుత్వ లీజు తీసుకుంటుంది ఒక 3-4 నెలల పాటు. దానికి ఖర్చు గురించి పాపం బాధపడిపోతున్న రామోజీరావు గారికి మరి మనం ఏం చెప్పాలో, లేకపోతే కళ్ళు ఉండి కూడా కబోదిలాగా నా, లేకపోతే కళ్ళు లేనటువంటి వాళ్ళ వీళ్ళు ఉండి కూడా లేకపోతే ఇట్లాగే రాస్తుంటారో మనకు తెలియదు. దీనిలో ఇంకొక ముఖ్యమైనటువంటిది నేను చదువుతాను. ఎన్నికల ప్రచారం కోసమేనా అని అడుగుతున్నారు. ఈ యొక్క మరో 10-15 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఇది దీని మొత్తం కూడా ఇప్పుడు ఇది 2 నెలలుగా ఎన్నికలు జరుగున్నాయి. ఈ నేపథ్యంలో భద్రత ముసుగులో ప్రభుత్వ ఖర్చుతో కొత్త హెలికాప్టర్లు సమకూర్చుకుని ఎన్నికల ప్రచారం కోసం ముఖ్యమంత్రి జిల్లాలో విస్తృతంగా పర్యటించేందుకు వినియోగించబోతున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయట. అసలు ఈ రకమైనటువంటి ఇదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ టైంలో తిరిగినప్పుడు, లేకపోతే ఎలక్షన్స్ టైంలో ఆయనకు ఉపయోగించినటువంటి హెలికాప్టర్లో ఇవన్నీ కూడాను ఎవరు అప్పుడు మాత్రం కాదా? అప్పుడు ఆ 2-3 నెలల మేలో ఉన్నంత దీని కింద ఆయన ఉపయోగించినటువంటివన్నీ కూడాను ఏ రకమైనటువంటివి అదొక్కసారి మనం చూడాల్సింది. భద్రత పేరిట ఇప్పటికే అత్యుత్సాహం. ముఖ్యమంత్రికి అవసరమైన భద్రత ఏర్పాటాన్ని ఎవరూ తప్పుపట్టరు. కానీ ఏపీ పోలీసులు సీఎం భద్రత పేరిట అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారట. సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య, పిల్లలు, తల్లికి దేశ విదేశాల్లో సైతం అత్యంత సమీపం నుంచి భద్రత కల్పించేందుకు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ SSG ఏర్పాటు చేస్తూ ఏకంగా ప్రత్యేక చట్టమే చేశారంట. అంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి భద్రతా ఏర్పాట్లు ఇవ్వా? మరి లోకేష్ బాబు గారికి జెడ్ కేటగిరీ లేదా? వారు కూడా విదేశాల నుంచి వస్తున్నారు, వారికి భద్రత తీసేశారు అని చెప్పని గగ్గోలు పెట్టినటువంటి ఈ పేపర్లే కదా. చంద్రబాబు నాయుడు గారికి భద్రత తగ్గింది ఆయన చెప్పనని వెళ్ళేసేసి న్యాయస్థానానికి వెళ్ళి మళ్ళీ భద్రతని 12+12 కింద వేసుకుని చేస్తున్నారే. మరి అవన్నీ కూడాను కోట్ల కోట్ల ఖర్చులు సెక్యూరిటీ కింద చంద్రబాబు గారికి ఇస్తున్నది చంద్రబాబు గారి పాకెట్లో నుంచి ఇస్తున్నారా, లేకపోతే ప్రభుత్వ సొమ్మ? ఇవన్నీ కూడాను ప్రజల సొమ్మ కాదా? ఇది దీనికి సమాధానం రామోజీ గారు చెప్పారు విస్తృతంగా. వీటన్నిటికంటే ఇంకొకటి ఆశ్చర్యం, వీళ్ళు ఏమని చెప్తారంటే లాస్ట్కి అసలు రాష్ట్రంలో వామపక్ష తీవ్రవాదమే లేదని డీజీపీ నుంచి ఎస్పీల వరకు పదే పదే ప్రకటిస్తున్నారు. ఉగ్రవాదుల కదలికలు మన రాష్ట్రంలో లేనే లేవు, అయినా సరే వారి నుంచి ముప్పు ఉందంటూ కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి హెలికాప్టర్లు అద్దెకు తీసుకోవడం ఏమిటి అని నిలదీస్తున్నాయట. ఎవరు? ఈ ప్రతిపక్షాలు. నేను అడుగుతున్నాను 2 ఇష్యూస్. ఫస్ట్, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఇవాళ రోజున ఈ యొక్క ఉగ్రవాదం కానివ్వండి, ఈ మావోల యొక్క ఇదే కనుక ఆంధ్రప్రదేశ్లో లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఇంకా సెక్యూరిటీ ఎందుకు? ఆయన కూడా తీసేసేయాలి కదా సెక్యూరిటీ. ఇంత జట్ సెక్యూరిటీ, ఇంత కమాండోలు, ఇన్ని కోట్ల రూపాయల ఖర్చు తీసేయాలా వద్దా? రామోజీరావు గారు రాస్తే బాగుంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు మావోల నుంచి థ్రెట్ ఉంది, ఆయనకి నకిలీ ఉత్తరం వచ్చిందంటే అది తర్వాత నకిలీదని తెలిచారు, ఉన్నది అని చెప్పని చెప్పారుగా. మరి అప్పుడు మావోలు వచ్చినప్పుడు ఇప్పుడు లేదు అని చెప్తే ఇప్పుడు అవసరం లేదు అని చెప్పని జగన్ గారికి అంటున్నారు అంటే వీళ్ళ యొక్క ఈర్ష్యా ద్వేషం ఏ రకంగా ఉందో చూడండి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇవాళ రోజున నిజంగా ఈ యొక్క ఇవే థ్రెట్ లేకపోతే, ఈ యొక్క వామపక్ష ఇది లేకపోతే డెఫినెట్గా మనం కూడా చంద్రబాబు గారిని ఇదే క్వశ్చన్ వేస్తాం. ఇంకొకటి ఏంటో తెలిసిన, చంద్రబాబు గారు ఆ రోజున జైల్లో ఉన్నప్పుడు ఏమన్నారంటే, నాకు మావోయిస్టుల నుంచి స్మగ్లర్స్ నుంచి ముప్పు ఉంది అని చెప్పని 10 సార్లు చెప్పారు. అదేవరో గంజాయి ఇది ఒకతను, అది నాకు జైలు లోపల గోడలు దూకి బయటకు ఎవరో ఒక కాగితం విసిరేశారు, నాకు భయంకరంగా అయినటువంటి ముప్పు ఉంది అని చెప్పని చెప్పాడు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికల్లా అసలు ఉగ్రవాదుల కదలికలే మన రాష్ట్రంలో లేనే లేవు, అయినా సరే వారి నుంచి ముప్పు ఉందంటూ కోట్ల ధనాన్ని ఎందుకు అంటున్నారు. మరి వాళ్ళ కోట్ల ధనాన్ని నిజంగా వెచ్చించకూడదు అని రామోజీరావు గారికి కానీ లేకపోతే పచ్చపత్రికలు అనుకునేటట్లయితే తప్పనిసరిగా వీరు చేయవలసింది ఒక్కటే ఒకటి ఉంది. అదేంటంటే చంద్రబాబు గారి యొక్క సెక్యూరిటీని ఫస్ట్ విత్డ్రా చేసుకోండి, మనకేం అవసరం లేదు, మీరు బ్రహ్మాండంగా ఉన్నారు అని చెప్పనని చెబితే బాగుంటుందేమో అని కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇంకొకటి చివరిగా ఇవాళ రోజున ఈ యొక్క సెక్యూరిటీ విషయంలో కానివ్వండి, లేకపోతే ఈ యొక్క మావోయిస్టులని ఇవన్నీ వీటన్నిటికంటే కూడా అవి ఉన్నాయా లేదా, వాళ్ళ నుంచి మనం సెక్యూరిటీ ఎంత మటుకు అనేటువంటిది పక్కన పెడితే, ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద డెఫినెట్గా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఎన్నికల ముందు కూడా ఇదే కోడి కత్తి కేసు అని చెప్పిన ఒక పేరు పెట్టేసేశారు. తర్వాత కూడా కొంతమంది అన్నారు, ఆ కోడి కత్తి కేసు, కోడి కత్తిని తీసుకుని గబుక్కన మీరు ఏదో అనుకుని ఇచ్చేయమాకండి, మనుషులు ఇద్దరు చచ్చిపోయారు మనం చూసాం. కాబట్టి ఆయన మీద ఇప్పటివరకు కూడా థ్రెట్ ఆయన లైఫ్కి ఉన్నది అనేటువంటిలో సందేహం లేదు. ఆయన చాలా జాగ్రత్తగా ప్రజలుగా మనం, ఆయన కూడా సెక్యూరిటీగా పోలీసులు మనందరం కూడా చూసుకోవాలి. ఈ పచ్చపత్రికలు, ఈ ఈర్ష్యపడేటువంటి వాళ్ళు, అసూయ ద్వేషాలు ఉన్నటువంటివి రాసేటువంటి వాళ్ళకంటే కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కూడా నాలుగు కళ్ళతోటి, మనకున్నది రెండు కళ్ళైనా మనందరం నాలుగు కళ్ళతోటి జాగ్రత్తగా ఆయన చూసుకోవాల్సినటువంటి, ఆయన సెక్యూరిటీని మనందరం కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాల్సినటువంటి మనకు మనమే అవసరం ఉన్నది. ఈ మాట నేను చాలా సీరియస్గా ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా నిన్నటి దాకా చంద్రబాబు గారికి మావోయిస్టుల నుంచి, స్మగ్లర్ నుంచి థ్రెట్ ఉన్నది అని చెప్పినటువంటి పచ్చపత్రికలు, చంద్రబాబు గారికి థ్రెట్ ఉంది, ఆయన యొక్క సెక్యూరిటీ తగ్గించడం అంటే ఆయన మీద ఇదని చెప్పని చెప్పినటువంటి పచ్చపత్రికలు, ఈ ప్రతిపక్షాలు అనేటువంటి వాళ్ళు ఇవాళ రోజున జగన్ గారికి వచ్చేసరికల్లా అవసరం లేదు, 2 హెలికాప్టర్లు 11 కోట్ల రూపాయలతోటి ప్రజాధనం వృధా అయిపోతుందని చెప్పేటువంటి వాళ్ళు, వీళ్ళందరి యొక్క ఇదితోటి నేను చెప్పేది ఒకటే, వీళ్ళు వాళ్ళకు వచ్చేసరికల్లా ఒక నీతి, మనకు వచ్చేసరికల్లా ఒక నీతి. అంటే ఈ రోత నీతులు బోధించేటువంటి ఈ పచ్చవాళ్ళ దగ్గర నుంచి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన ముఖ్యమంత్రి కూడా మనం కాపాడుకోవాలి అని చెప్పననేటువంటిది నేను గట్టిగా చెప్తా ఉన్నాను. ఇదే ఇంకోటి ఏంటంటే, చంద్రబాబు గారు కానీ వీరు కానీ చేసేటువంటివి ఇక రోజు రోజుకి ఈ యొక్క విషయాల్లో పీక్ స్టేజ్కి వెళ్తుంది అనటంలో మనమేమి ఇది కాకర్లా. ఎందుకంటే ఈ రాష్ట్రం ఒక మహానాయకుడిని నష్టపోయింది, ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ దేశం ఒక రాజీవ్ గాంధీని నష్టపోయింది, ఒక ఇందిరాగాంధీని నష్టపోయింది. కాబట్టి తప్పనిసరిగా నాయకుల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉంటుంది. ఇటువంటి పేపర్లకు ఈ రకంగా రాసేటువంటి వాళ్ళని కొంతమంది మేధావులైనా బయటకు వచ్చి ఖండించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. 11 కోట్లు 12 కోట్ల రూపాయలకే 2 హెలికాప్టర్లు 3 నెలలకే ప్రజాసొమ్ము వృధా అయిపోతే మరి ఇవాటి రోజున ఎంతమంది నాయకులకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు గారి విషయమే తీసుకుందాం, ఆయనకి ఇస్తున్నటువంటి జట్ కేటగిరీకి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతోంది, ఆయన కుటుంబానికి కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేది కూడా రామోజీరావు గారు కానీ లేకపోతే ఆ పచ్చపత్రికలు కూడా తెలియజేస్తే డెఫినెట్గా కంపారిజన్, నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా, ఆయన్ని ఈయన్ని కంపేర్ చేయండి, కంపారిజన్ చేస్తే అప్పుడు ప్రజలకి సరైనటువంటి నిజాలు తెలుస్తాయని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.